ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మరికొద్దిసేపట్లో ఆయన కూడా మనతో జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా చిన్నపరెడ్డి గారితో మాట్లాడదాం, వైకాపా నాయకులు. చిన్నపరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
ఏంటండి మొత్తానికి ఎక్కడ దాకా వచ్చింది ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు? అందరూ చేరుకున్నట్లేనా, చేరుకుంటారా ఈరోజు?
సార్, ఈ రోజు పొద్దున 9 గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి ప్రయాణం అవుతా ఉన్నారు. అందరూ కూడా ఢిల్లీ వైపు ప్రయాణానికి ఈ రోజు సాయంత్రం రాత్రి కల్లా అందరూ చేరుకుంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలని ఇక్కడ చెప్పుకోవడానికి మాకెక్కడా స్పేస్ కనపడలేదు.
ఓకే.
చెప్పినా వినే నాదుడు లేదు, చూసినా పట్టించుకునే వాళ్ళు లేరు. టీవీలు మొత్తుకున్నా సరే ఏమాత్రం కూడా ప్రజలకి ఇబ్బంది జరుగుతుంది, ప్రజలుగా చూసేటటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. ఇక్కడ పార్టీలుగా చూసేటటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం నడుస్తా ఉంది. ప్రజలుగా చూసినట్టయితే ఏ ప్రజలకు కష్టం వచ్చినా సరే స్పందించే అవకాశం ఉంటది. ఇది ప్రజలుగా చూడట్లేదు కాబట్టి ఇక మాకున్న అవకాశం ఇక్కడ తప్పితే మళ్ళీ ఢిల్లీలో ఉంటుంది. అందుకని ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రాష్ట్రాల చూపుని ఈ యొక్క అరాచకాల మీద పడేటట్టుగా దేశం మొత్తం చూసే విధంగా చూపించాలని చెప్పేసి ఒక అవకాశాన్ని వాడుకోవటం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్నింటినీ అక్కడ ఆ వీడియోల్ని, ఫోటోల్ని దేశం మొత్తం చూసేటట్టు ఈ అరాచకాలన్నిటినీ చూపించి రాష్ట్రపతి పరిపాలన కోరతాం. ప్రధానమంత్రి గారిని కలిసే అవకాశాన్ని ఉపయోగించుకుంటాం.
అపాయింట్మెంట్ ఇచ్చారా ప్రధానమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి?
అలాగే అమిత్ షా లేదు అలాగే అమిత్ షా గారిని కలిసే అవకాశాన్ని ఉపయోగించుకుంటాం. రాష్ట్రపతి గారిని కూడా కలుస్తాం. ఖచ్చితంగా జరిగినటువంటి ఇబ్బందిని దేశం మొత్తానికి చూపిస్తాం. ఖచ్చితంగా ప్రజలని ప్రజలుగా ఎలక్షన్ల వరకే రాజకీయాలుగా చూడాలి, తర్వాత అంతా కూడా ప్రజలని పరిపాలించాలి కానీ పార్టీలని పరిపాలించేటట్టుగా ఉండకూడదు అనేది మా ఉద్దేశం. అలాగే ఈరోజు నిన్న ఒక టీవీలో నేను చూశాను, షర్మిల మేడం గారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా మాకు షర్మిలక్క,
ఓకే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, షర్మిల గారు కాంగ్రెస్ చీఫ్ ఆంధ్రప్రదేశ్కి. వారి యొక్క నినాదాన్ని వాళ్ళు వాడుకోవచ్చు. అలాగే షర్మిల గారు మాట్లాడుతూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారని భావిస్తున్నారేమో నాకు అర్థం కావట్లేదు.
ఎవరు, షర్మిల గారు భావిస్తున్నారా? ఓకే.
ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి ప్రశ్నలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని అడుగుతా ఉన్నారు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిసారి 62 సార్లు ఢిల్లీ వెళ్తే 62 సార్లు కూడా ప్రధానమంత్రి గారిని ఎన్నిసార్లు అయితే కలిశారో అన్ని సార్లు కూడా ప్రత్యేక హోదా గురించి ఆ లెటర్లలో వాటిల్లో మాట్లాడటం జరిగింది. కానీ ఆ రోజు మనం సంఖ్యాబలంగా బీజేపీ బలంగా ఉండటం వల్ల మనం ఏమీ డిమాండ్ చేయదు కాలేదు.
ఓకే.
ఈ రోజు ఒక మహా అదృష్టంగా chandrababu నాయుడు గారికి ఒక అవకాశం వచ్చింది. ఈ రోజు ప్రత్యేక హోదా ఇస్తావా సస్తావా అంటే సచ్చినట్టుగా ఇవ్వాలా. ఇవాళ ప్రత్యేక హోదా హక్కు, ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీ. అది 2014లో రాష్ట్రం విడిపోయేటప్పుడు 14-15 సంవత్సరాలు ప్రత్యేక హోదాకి హామీ ఇచ్చినటువంటి బీజేపీ ఈ రోజు అధికారంలో ఉంది. chandrababu నాయుడు గారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది. అలాంటి అవకాశాన్ని వాడుకోమని chandrababu నాయుడు గారికి చెప్పి, chandrababu నాయుడు గారిని అవసరమైతే ఆ ప్రభుత్వంలో నుంచి బయటికి రా, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసుకో, ప్రత్యేక హోదా సాధించమని ఆయన్ని అడగాల్సింది పోనిచ్చి జగన్మోహన్ రెడ్డి నువ్వు వాడికి వెళ్తున్నావు ప్రత్యేక హోదా గురించి అడుగుతున్నావు అంటే మరి ఈ చెల్లెల్ని మరి మరి మనం ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. అలాగే వినుకొండకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు సొంతగా విచారణ చేపించడమో లేకపోతే వాళ్ళకున్న సోర్స్ ద్వారా తెప్పించుకున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. స్వయంగా వెళ్ళు తల్లి, అక్కడికి వెళ్తే నీకు అర్థం అవుతుంది. వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాటలు లేకపోతే ఎల్లో కలర్ వాళ్ళు పంపించినటువంటి పేపర్లు చదివితే వాళ్ళిద్దరూ అన్నదమ్ములు కొట్టుకొని చచ్చిపోయినట్టుగానే చెప్పొచ్చు మీరు, లేకపోతే సొంత మనుషులే ఒక పార్టీ వాళ్ళే చనిపోయినారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాస్తవం నీకు తెలియదు కదమ్మా. వాస్తవం తెలియాలంటే నువ్వు వినుకొండ వెళ్ళాలి. వినుకొండ వెళ్ళు, అక్కడ వాస్తవం ఏందో తెలుసుకో, అక్కడి నుంచి ఇది నిజమేనని చెప్పేసి అక్కడ ఆ తల్లిదండ్రులతో మాట్లాడితే నీకు అర్థం అవుతుందమ్మా. ఆ తల్లిదండ్రుల క్షోభ జీవితాంతం ఈ తెలుగుదేశం యొక్క అరాచకాలకి, అక్రమాలకి, ఆ గొడ్డలకి దెబ్బకి, ఆ కొబ్బరి బొండాల కత్తి దెబ్బకి ఆ పిల్లోడు నరకయాతన పడ్డాడు కదా. జీవితాంతం ఆ తల్లిదండ్రులు మర్చిపోరమ్మా షర్మిలా గారు, మీరు ఖచ్చితంగా వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
ఇక్కడ చిన్నపరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయ వారసత్వం ఎవరిదంటే మీరు ఏం చెప్తారు?
అలాగే
ఒక రాజశేఖర రెడ్డి గారి సీనియర్ అభిమానిగా, మరి ఆయన మరణం తర్వాత ఆ కుటుంబంతో కలిసి పాదయాత్ర నడిచినటువంటి వ్యక్తిగా, మరి ఆ కుటుంబానికి రాజకీయ వారసత్వం ఎవరిదంటారు?
సార్, రాజకీయ వారసత్వం ఎవరో ఇస్తే రాదండి.
ఓకే.
రాజకీయ వారసత్వం కాదు, దానికి సంబంధించి ఆ లెగసీని జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రతోటి ప్రజల మన్ననలు పొందాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇవాళ వారసత్వం గురించి ప్రత్యేకంగా కొట్టుకోవాల్సిన పని లేదు సార్. ఎవరి చరిష్మా వాళ్ళకు ఉంటుంది. షర్మిల గారు తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకున్నారు. అక్కడ పెట్టుకొని వారసత్వాన్ని ఏం సాధించారో చూశారు మీరు. మా నాయకుడు ఇక్కడ పార్టీ పెట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్నాం. మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాం. అందుకనే వారసత్వం గురించి మాకు పోటీయే లేదు.
అయితే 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 ఒకటండి, బాబాయి మన బాబాయిని చంపేశారు, బాబాయిని చంపిన వాళ్ళని ఎంటబెట్టుకుని తిరుగుతూ ఉన్నావు, బాబాయిని ఎవరు చంపారు 5 సంవత్సరాలు అధికారం ఉన్నా కూడా కనీసం తేల్చలేకపోయావు, మరి దాని మీద బాబాయ్ హత్య మీద ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేకపోయావు అని చెప్పేసి ఆవిడ అడిగిన మాటలకు ఏం చెప్తారు మీరు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మన బాబాయ్ హత్య జరిగింది 2018, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఆ రోజే సిబిఐ విచారణ కోరింది జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీ లెవెల్లో ఉన్నటువంటి సంస్థని కోరింది జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ వేయమని. సిబిఐ వేశారు, సిబిఐ విచారణ జరుగుతుంది. మీరెవరండి అంతకుండా పక్కన వేసుకొని తిరుగుతున్నారని సర్టిఫికేషన్ ఇవ్వటానికి మీరెవరు? కోర్టులు ఇచ్చినాయా? లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు మీరు నన్ను హంతకుడు అంటే నేను హంతకుడినే, ఇంకొకళ్ళని హంతకుడు అంటే హంతకుడే, మీరేమన్నా రాజముద్ర అనుకున్నారా? అలాంటిదేం ఉండదు. న్యాయం గెలిచి తీరుతుంది. నిజానిజాలు బయటకు వస్తాయి. గొడ్డలి పోటు ఎవరి ద్వారా పడిందో, ఎవరి కుట్ర ద్వారా పడిందో, దాని వెనకాల ఎవరున్నారో మొత్తం రాబోయే రోజుల్లో సిబిఐ ద్వారా బయటపడతాయి.
ఇంకో 10 ఏళ్ళు పట్టిద్దా?
దోషులు ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే
ఓ 10 ఏళ్ళు పట్టిద్దా ఇంకా?
సార్. చట్టంలో ఉన్నటువంటి వాళ్ళు చట్టాలకు సంబంధించి, కోర్టులకు సంబంధించి ఆల్రెడీ కోర్టులో ఉంది. అది ఎన్ని సంవత్సరాలు రేపు ముగించమనండి, మేము వద్దన్నామా? ఎల్లుండి ముగించమండి, మేము వద్దన్నామా?
చెల్లెళ్ళిద్దరిని, సొంత చెల్లెళ్ళిద్దరిని వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఆవిడ మాట్లాడితే ఎక్కడా కూడా వైకాపాలు ఎవరో కూడా తిరిగి కౌంటర్ వేయటానికి కూడా సాహసం చేయలేని పరిస్థితులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా?
ఖచ్చితంగా కౌంటర్ ఇస్తాం సార్. వెన్నుపోటు మేము పొడవటమేంది సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు కూడా ఒక అభిమానిగా, ఒక చెల్లెలుగా, ఒక రాజశేఖర రెడ్డి కూతురుగా పనిచేస్తానని చెప్పేసి చేసింది. విజయమ్మ గారు కూడా పార్టీ కోసం పనిచేశారు, అందరూ పనిచేశారు. ఇవాళ నేనెంత పనిచేశానో వాళ్ళు అంతే పనిచేశారు. అంతేగాని దానికి ప్రతి కార్యకర్త, నేనని కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతి వాళ్ళు కూడా ఓన్ చేసుకొని సొంత కుటుంబ సభ్యుల్లాగా, సొంత అన్న చెల్లి మేనమామలాగా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి పనిచేశాం. షర్మిల ఒక్కతే జగన్మోహన్ రెడ్డికి చెల్లెలు కాదు, షర్మిల ఒక్కతే జగన్మోహన్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కాదు. అందుకని అందరం పనిచేసాం. పనిచేసిన వాళ్ళకి రకరకాలుగా అవకాశాలు వచ్చినాయి. మరికొందరు కొన్నిసార్లు కొంత లేట్ అవ్వచ్చు. ఆ అవకాశం వెయిట్ చేసే ఓపిక లేక రకరకాల పార్టీలతోటి పొత్తులు పెట్టుకొని రకరకాల పార్టీలతోటి ఎత్తులు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని నిర్వీర్యం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారేమో.
ఆవిడకి రాలేదుగా పాపం అవకాశం.
కానీ మొన్న ఓడిపోయిన తర్వాత మొదటిసారి వినుకొండ పోతే చూశారు, నెల్లూరు పోతే చూశారు ప్రజా బలం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, ప్రజల మనసు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతాం.
రైట్,
దానికి తగ్గట్టుగానే ప్రజలకి మంచి జరిగేదానికి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే విధంగా మేము ప్రయాణం చేస్తాం. అలాగే ఇంకొక మాట సార్, షర్మిల
అది అవన్నీ చేయాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి కదా సార్. ఒకవేళ కూటమి ప్రభుత్వం హామీలు నెరవేర్చకపోతే వారిని ప్రశ్నించాలంటే మీరు మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలి కదా.
సార్ అసెంబ్లీకి వెళ్ళాము, అసెంబ్లీకి రారు రారు అని చెప్పేసి నిన్నటి వరకు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని గౌరవిస్తారు, అసెంబ్లీకి వెళ్తారు, ప్రజావాణిని వినిపిస్తారు, ప్రజల కోసం చేయాల్సినటువంటి ఇక్కడ చెప్పుకునేటటువంటి అవకాశం లేదే. అందుకే ఆడ పార్లమెంట్ జరుగుతా ఉంది, ఈడ అసెంబ్లీ జరుగుతా ఉంది. దేశవ్యాప్తంగా ఇష్యూ అయితే ఖచ్చితంగా ప్రజలకి న్యాయం జరుగుద్దని చెప్పేసి పోతా ఉన్నాం.
రైట్,
ఒక మాట సార్, ఒక మాట, షర్మిల గారు పథకాలు హామీలు ఇచ్చినటువంటి chandrababu నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, pawankalyan గారిని ప్రశ్నించాల్సింది పోనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతా ఉంది.
మళ్ళీ వస్తాను చిన్నపరెడ్డి గారు.
అందుకే అన్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నారని అనుకుంటున్నారేమో. కాదమ్మా, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
రైట్
హామీలు ఇచ్చిన నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 1,500 అని చెప్పేసి ఇల్లు తిరిగి చెప్పారు. ఆ హామీని నెరవేర్చమని చెప్పండి, అలాంటి సూపర్ 6 నెరవేర్చమని చెప్పండి. వాళ్ళని వెంటాడమ్మా, మమ్మల్ని కాదు.
right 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 right. Narasimhaprasad గారు ఉన్నారు మనతోటి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కల్చర్ వింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా గతంలో రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning మీకు.
so